హాయ్ గైస్, అందరికీ welcome to my channel. నేను మీ మనీషాని. సో ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే హోమ్ మేడ్ కోన్ అనమాట. సో హోమ్ మేడ్ గోరంటాకు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను ప్రాసెస్ చెప్తాను. సో ప్లీజ్ అంతకుముందు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోకండి. సో ప్రాసెస్ ఏంటి అని అంటే ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని 2 స్పూన్స్ చక్కెర, 2 స్పూన్స్ చాపత్తా వేసి మిక్సీ చేసి అదే గిన్నెలో ఒక చిన్న గిన్నె పెట్టండి. పెట్టిన తర్వాత ఆ గిన్నె పైన ఒక మూత తీసుకొని అందులో వాటర్ పోసి స్టవ్ మీద పెట్టండి. ఇదంతా స్లిమ్లో జరగాలి. సో అది అయిన తర్వాత కొంచెం ఒక 10-15 మినిట్స్ తర్వాత అది అవుతుంది. సో ఇప్పుడు ఇలా చూపిస్తున్న వీడియో ప్రకారంగా అట్లా వాటర్ వస్తుంది. సో ఆ వాటర్లో మనం కొంచెం కుంకుమ వేసి మిక్స్ చేయాలన్నమాట. సో మిక్స్ చేసినాక అది ఎర్రగా అవుతుంది. ఆ ఎర్రదైన దాన్ని మనం తీసుకొని చేతికి పెట్టుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత మనం క్లీన్ చేసుకున్నాం అనుకో, అచ్చం మనం కోన్ పెట్టుకున్న దాని విధంగానే ఉంటుంది. అది ఏ మాత్రమైనా సరే అట్లా చెడిపోదనమాట. సో బాగుంటుంది, మస్తు అనిపిస్తుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ మీకు ఇది తెలిసి ఉంటే మీకు ఇంకేమైనా ట్రిప్ తెలిస్తే కూడా నాకు కామెంట్ చేయండి. So please subscribe my channel.